ఈరోజే రాష్ట్ర వ్యాప్తంగా ఉచితంగా ట్యాబ్ల పంపిణీ. దేశానికే దిక్సూచిగా రాష్ట్రంలో డిజిటల్ విద్యా విధానాన్ని తీర్చి తీసుకొస్తూ సో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు 8వ తరగతి విద్యార్థులు ఈరోజు ఉచితంగా ట్యాబ్లు అయితే పంపిణీ చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 10 రోజుల పాటు ట్యాబ్ల పంపిణీ కార్యక్రమం అయితే కొనసాగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ బడుల్లో మరియు ఎయిడెడ్ పాఠశాలలో 8వ తరగతి చదువుతున్న 4,34,185 మంది విద్యార్థులకు 620 కోట్ల వ్యయంతో ఈ ట్యాబ్లు అయితే పంపిణీ చేయడం జరుగుతుందన్నమాట. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ ట్యాబ్లు అనేవి విద్యార్థుల కోసం ప్రత్యేకంగా రూపొందించడం అనమాట. ఉచిత ట్యాబ్లు చూసుకున్నట్లయితే 4 నుంచి 10వ తరగతి విద్యార్థులకు ఒక్కొక్కరికి ఉచితంగా అందిస్తూ దాదాపు ఈ కంటెంట్ అనేది ఉపయోగపడుతుంది. అయితే ప్రజెంట్ 8వ తరగతి ఉన్న వారందరికీ కూడా ఇప్పుడు ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నారన్నమాట. ఈ రోజు నుంచి స్టార్ట్ చేసి జగన్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు అయితే మనకి ట్యాబ్లు అయితే అంటే విద్యార్థులకు ట్యాబ్లు అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని సో రానున్న రోజుల్లో మరింత తక్కువ క్లాసులకి కూడా అంటే 6th class నుంచి ట్యాబ్లు ఇచ్చేందుకు కూడా రూపొందిస్తామని చెప్పేసి చెప్తున్నారు. సో ఏది ఏమైనా ఈ రోజు అయితే ట్యాబ్లు అయితే పంపిణీ చేస్తున్నారు ఉచితంగానే. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే సంక్షేమ పథకాలకు సంబంధించి ప్రతి అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా అందరికంటే ముందు మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటానన్నమాట.